రాజు నీకేం కాలేదు కదా రాజు, నువ్వు బాగానే ఉన్నావు కదా? అమ్మాయి గారు నేను బాగానే ఉన్నాను, మీకేమైనా అయిందా అమ్మాయి గారు? నాకేం కాలేదు రాజు, నేను కూడా బాగానే ఉన్నాను. కానీ మూలికలు మూలికలు రాజు అని విధంగా అనగానే వెంటనే రాజు అటు ఇటు చూస్తూ ఉంటారు. అమ్మాయి గారు మూలికలు కనిపించట్లేదు అని విధంగా అనగానే వెంటనే అలా చూస్తూ ఉండగా అక్కడే మూలికలు పడి ఉంటాయి. అదిగో రాజు అక్కడే మూలికలున్నాయి రాజు అని విధంగా అనగానే వెంటనే ఆ మూలికలను తీసుకొని ఇక అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం రూప ఎక్కడ బావగారు చెప్పండి. కంగారు పడకు, రూప వస్తుంది, రక్షక కవచం ఉంది అని విధంగా అంటూ ఉంటే అలానే అందరూ కూడా చూస్తూ ఉంటారు. మమ్మీ ఇప్పుడు ఎలా మమ్మీ, రూప మూలికలు తెస్తే మందారం లేస్తుంది కదా, నాకెందుకో చాలా కంగారుగా ఉంది. ఏదో ఒకటి చేద్దాం లేరా, నువ్వేం కంగారు పడకు అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక విజయాంబిక నువ్వు మూలికలు తెస్తారో వెంటనే అన్నీ నూరడానికి సిద్ధంగా చేసి పెట్టు. నన్నేనా అండి విజయాంబిక అంటే నువ్వే కదా అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. బావగారు ఇంత సమయం అవుతున్నా రావట్లేదు బావగారు, ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి బావగారు. చెప్తాను, వస్తుంది, రాగానే చెప్తాను అని అంటూ ఉంటాడు. మరోవైపు అమ్మాయి గారు ఇదిగోండి అమ్మాయి గారు ఈ మూలికలు తీసుకొని త్వరగా ఇంటికి వెళ్ళండి. సరే రాజు నేను వెళ్తాను, ఇలా నిన్ను వదిలి వెళ్ళటం చాలా బాధగా ఉంది. అమ్మాయి గారు మందారం లేచాక మాత్రం నాకు ఫోన్ చేయండి, నాకు చెప్పండి, ఖచ్చితంగా ఈ మూలికలు వేయగానే మందారం కళ్ళు తెరుస్తుంది. సరే రాజు అని విధంగా అంటూ వెంటనే ఇంట్లోకి వెళ్ళగానే ఇదిగోండి మావయ్య, ఇంకే రూప అనుకున్నట్టుగా మూలికలు తెచ్చింది, ఇక పదండి వాటికి అన్నిటికీ సిద్ధం చేయాలి. విజయాంబిక ఇవి తీసి వీటిలో ఉన్న పసరు తీసిపెట్టు, వీటి పసరుని మందారం నోట్లో పోయాలి అని అనగానే వెంటనే పోయి పోయి ఈ మూలికలను నాకే ఇస్తున్నాడు అని విధంగా మనసులో అనుకుంటూ వెంటనే తీసుకెళ్తూ ఉండగా ఎక్కడికి తీసుకెళ్తున్నావు, మా ముందే నూరి ఇవ్వు అని అనగానే సరే అండి అని అంటూ వెంటనే మూలికలను దంచుతూ ఉంటుంది. మందారం త్వరగా కళ్ళు తెరవాలి, మూలికలు వేయగానే. మందారం మాత్రం ఈ ఇంటి కోసం చాలా చేసింది. పాపం మందారానికి ఇలాంటి పరిస్థితి రావటమే చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఎలాగో ఈ మూలికలు వీటి ఔషధం పోసాక ఎలాగో మందారం కళ్ళు తెరుస్తుంది. అవును ఇప్పుడు తెరుస్తుంది. ఇవి చాలా పవర్ఫుల్, అంత మహిమ ఉంటుందా? అవును వీటికి చాలా మహిమ ఉంటుంది అని విధంగా అనగానే రే దీపక్ ఆ పసరుని ఇలా ఇవ్వు. సరేనన్నా ఒక్క నిమిషం అని అంటూ వెంటనే పసరును పిండేసి ఇవ్వగానే మామిడాకుతో పోస్తూ ఉంటాడు. ఇక వెంటనే మామిడాకుతో అలా పోసినా కానీ ఎలాంటి చలనం లేకుండా ఉండటాన్ని చూసి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది బావగారు, ఏం జరిగింది అని అంటూ ఉంటే మమ్మీ, మందారం మాత్రం కళ్ళు తెరుస్తుందా మమ్మీ? తెరిస్తే ఇక అంతే సంగతిరా, ఇక అప్పుడు మనం ఏమీ చేయలేము అని విజయాంబిక అంటూ ఉంటే, ఏమైంది బావగారు అని అంటూ ఉండగా, అసలేంటి తైలం పోసినా కూడా ఎలాంటి చలనం లేదేంటి, అదే నాకు అర్థం కావట్లేదు, ఏదో ఎక్కడో మార్పు జరిగినట్టు నాకు అనిపిస్తుంది అని అనగానే జరిగిందంతా కూడా విజయాంబిక గుర్తు చేసుకుంటుంది. ఇక రౌడీలను కొట్టబోతూ ఉండగా అంతలో జీవన్కి ఫోన్ కాల్ వస్తుంది. చెప్పండి విజయాంబిక గారు. ఆల్రెడీ రౌడీలు వాళ్ళిద్దరినీ కూడా ఆపే ప్రయత్నంలో ఉన్నారు. అవునా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ తైలం మాత్రం ఇంటి వరకు రాకుండా చూడు, ఎందుకంటే వాటిని తీసుకుని వస్తే ఇక మందారం కళ్ళు తెరుస్తుంది. ఆ మూలికలు మాత్రం ఎట్టి పరిస్థితిలో తీసుకుని రాకుండా చెయ్యి. సరే నేను చూసుకుంటాను విజయాంబిక గారు అని అంటూ కాల్ని కట్ చేయగానే మూలికల కోసం చూస్తూ ఉంటాడు. అంతలో మూలికలు కనబడగానే వెంటనే వాటి మీద జీవన్ ఏదో స్ప్రే చేస్తాడు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే జీవన్ వెంటనే ఫోన్ చేసి, మీరు కంగారు పడకండి విజయాంబిక గారు, వాటి మీద స్ప్రే చేశాను, ఖచ్చితంగా ఆ మందారం కళ్ళు తెరవదు, ఇక ఆ పవర్ కూడా ఆ స్ప్రే వల్ల పోతుంది. నిజంగా పోతుందా? నిజంగా పోతుంది అని జీవన్ చెప్పగానే ఇక విజయాంబిక చాలా సంతోషపడిపోతూ జరిగిన గతాన్ని తలుచుకొని సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది. మూలికల తైలం వేసినా కూడా ఎలాంటి చలనం మార్పు రాలేదంటే ఎక్కడో ఏదో జరిగిందని అర్థమవుతుంది. ఈ పాటికే మందారం కళ్ళు తెరవాలి, తెరవలేదంటే ఇక రేపు జరిగే గుళ్ళో మృత్యుంజయ హోమం జరిపించాలి. ఖచ్చితంగా రేపు మృత్యుంజయ హోమం జరిపిస్తే మందారం కళ్ళు తెరుస్తుంది. మీరు వెంటనే ఆ ఏర్పాట్లకు సిద్ధంగా ఉండండి, నేను గుళ్ళో అన్ని ఏర్పాట్లు చేయటానికి వెళ్తున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటి మందారం, నీకోసం ఎంతో కష్టపడి రాజు నేను మూలికలను తీసుకుని వచ్చాను, కానీ నువ్వు ఇలా కళ్ళెందుకు తెరవలేదు, కనీసం చలనం కూడా ఎందుకు రాలేదు మందారం, నా కోసమైనా కళ్ళు తెరువు మందారం, నన్ను చూడు మందారం అనే విధంగా రూప చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఎలా తెరుస్తుంది, ఆల్రెడీ మేము కావాలని పవర్ని తొలగించాం కదా అని విజయాంబిక అనుకుంటూ నవ్వుకుంటూ చూస్తూ ఉంటే, మరోవైపు ఏమైంది అమ్మాయి గారు, మందారం కళ్ళు తెరిచిందా? లేదు రాజు, ఏమైందో ఏమో తెలీదు, కళ్ళు మాత్రం మందారం తెలియలేదు. చలనమైనా చూపించిందా? చలనం కూడా చూపించలేదు రాజు, అదే అర్థం కావట్లేదు, అంత కష్టపడి తెచ్చాం కదా మూలికలు, ఏం జరిగిందో కూడా తెలియట్లేదు. సరేలే అమ్మాయి గారు, మరి పరిష్కారం ఏమైనా చెప్పారా? రేపు మృత్యుంజయ హోమం జరిపించాలని చెప్పారు, అయితే ఏ ఆటంకాలు లేకుండా జరిగేలా మనం చూసుకుందాం అమ్మాయి గారు, మందారం కళ్ళు తెరవటం మనకు ముఖ్యం కదా. సరే రాజు అని రూప అంటూ ఉంటుంది.
అంత కష్టపడి తెచ్చినా కూడా ఎందుకు పని చేయలేదు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉండగా, ఏంటమ్మా రూప భోజనానికి రామ్మా, నాకు తినాలని అనిపించట్లేదు పిన్ని, ఇలా తినకుండా ఉంటే ఎలా చెప్పు, మందారం ఎందుకు కళ్ళు తెరవలేదు పిన్ని? ఏమో మనకెలా తెలుస్తుందమ్మా, అయినా మీ మామయ్య గారు చెప్పారు కదా రేపు మృత్యుంజయ హోమం ఏ ఆటంకాలు లేకుండా పూర్తయిపోతే మందారం కళ్ళు తెరుస్తుందని అన్నారు కదా, రామ్మా. లేదు పిన్ని నన్ను బలవంతం చేయకు అని అనగానే ఇక వెంటనే బయటికి వచ్చిన సుమ రాజుకు ఫోన్ చేస్తుంది. రాజు, రూప భోజనం చేయమంటే చేయట్లేదు, మందారం కళ్ళు తెరవలేదని చాలా బాధలో ఉంది. సరే అమ్మగారు నేను చూసుకుంటాను అని అంటూ కాల్ని కట్ చేసి, అమ్మాయి గారు మీరు ఇలా భోజనం చేయకుంటే ఎలా అమ్మాయి గారు, ముందు మీరు భోజనం చేయండి, రేపు మృత్యుంజయ హోమం జరిపించాలంటే మీ చేతుల మీదుగా జరగాలని చెప్పారని అన్నారు కదా, మరి ఇలా ఏం తినకుండా ఉంటే ఎలా అమ్మాయి గారు, మందారం కోసమైనా మీరు తినాలి, ప్లీజ్ అమ్మాయి గారు అర్థం చేసుకోండి. సరే రాజు అని అంటూ ఇక కాల్ని కట్ చేసి వెంటనే భోజనం చేసి పడుకుంటుంది. నెక్స్ట్ డే అందరూ గుడికి వెళ్తారు. అమ్మ రూప, నువ్వు వెళ్ళి నాట్యానికి సంబంధించిన ఆభరణాలను నువ్వు ధరించాలి, నువ్వే నాట్యం చేయాలి, నాట్యం చేసి అగ్నిలో నువ్వు ఇదిగో ఈ దీపాన్ని ఈ మంటని వెయ్యాలి, అప్పుడు మందారం కళ్ళు తెరుస్తుంది. ఎలాంటి ఆటంకాలు వచ్చినా సరే ఆ ఆటంకాలని నువ్వు తొలగించి ముందుకు కదలాలి. నీ నాట్యంతో ఆ పరమశివుడే సంతోషపడాలి, అప్పుడు మందారం కళ్ళు తెరుస్తుంది. సరే మావయ్య అని అంటూ వెంటనే క్లాసికల్ గెటప్లో ఎంట్రీ ఇస్తుంది రూప. ఇక విజయాంబిక దీపక్లు షాకింగ్గా చూస్తూ ఉంటారు.